Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, అయితే ఉగాది నుంచి అందరికీ కూడా మిశ్రమ ఫలితాలు బానే ఉంది అని అనేసి అని అంటున్నారు. కానీ చిన్న చిన్న అడ్డంకులు అనేవి వస్తూ ఉంటాయని అన్నారు కదా. సో ఈ చిన్న చిన్నవి కూడా అధిగమించాలి అని అంటే కనుక ఏ దేవత ఆరాధన అన్న మొత్తం ఇయర్ అంతా కూడా బాగుండేలాగా ఏదైనా పరిహారం కానీ చెప్తారా?
మీకు అంటే శీఘ్ర ఫలితాన్ని ఇచ్చేటటువంటి దేవతలలో కలియుగంలో కలౌ చండి వినాయకౌ కపి వినాయకౌ అని శాస్త్రం చెప్పింది. అయితే ఇందులో కూడా తొందరగా ఫలితాన్ని ఇచ్చేటటువంటి దైవము ఆంజనేయ స్వామి. సాధారణంగా మనకు శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఉగాది రోజున బ్రహ్మను ఆరాధించమని చెప్పింది. అయితే నవమ బ్రహ్మ మరియు భవిష్యత్ బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి ప్రత్యక్ష దైవము చిరంజీవి అయినటువంటి ఆంజనేయ స్వామి మనకు బ్రహ్మ. ఎందుకంటే జ్ఞానానికి ప్రతిరూపము, బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్ అని మనకు శాస్త్రం చెప్పింది. అసలు ఆంజనేయ స్వామిని తలుచుకుంటే ముందు బుద్ధి వికసిస్తుందట. అలానే ఎంతో మందికి తీరనటువంటి అనుమానాలు, అంటే కొన్ని రకాల ప్రశ్నలు జీవితంలో అలానే ఉండిపోతాయి, అవి ఎవరిని అడగాలో తెలియదు. అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆంజనేయ స్వామి ఉపాసన చేస్తే వాళ్ళ ప్రశ్నలకు సరైన సమాధానాలు దొరుకుతాయి. కాబట్టి ఉగాది రోజున ఎవరైతే బ్రహ్మను ఆరాధించడం అంటే ఆంజనేయ స్వామిని కానీ లేదా దక్షిణామూర్తిని కానీ వీళ్లను ఆరాధించడం వల్ల సంవత్సరం మొత్తము ఆరాధించినటువంటి ఫలితాన్ని పొందుతారు వాళ్ళు. అంతేకాకుండా నవగ్రహాలను సైతం ఆయనే శాసించగలిగినటువంటి వ్యక్తి ఆంజనేయుడు. రావణుని చెర నుండి తప్పించినటువంటి నవగ్రహాలు, రావణాసురుడి యొక్క పాదాల కింద తొమ్మిది నవగ్రహాలు ఉండేవి. అయితే ఆయన యొక్క చెర నుంచి నవగ్రహాలను విడిపించినటువంటి దైవం ఆంజనేయ స్వామి. కాబట్టి ఈ ఉగాది రోజున ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల సంవత్సరం మొత్తము కూడా హనుమదుపాసన చేసిన ఫలితము మరియు నవగ్రహాల ప్రభావం ఏదైతే ఉంటుందో, వ్యక్తిగతంగా జాతక దోషాలు ఏమైనా ఉన్నా, నవగ్రహ ప్రభావాలు ఏమున్నా అవన్నీ కూడా కేవలం ఆంజనేయ స్వామిని ఉగాది రోజున ఆరాధించడం వల్ల ఫలితాలన్నీ కూడా తారుమారవుతాయి, శుభ ఫలితాలను పొందవచ్చు.
ఓకే, అయితే హనుమాన్ ఆరాధన అని అంటే కనుక ఏ విధంగా చేయాలి అని అంటారు? ఆ కొంతమంది ప్రదక్షిణలు చేస్తారు, కొందరు సింధూర లేపనం చేయిస్తూ ఉంటారు, అలాగే కొంతమంది తమలపాకులతో పూజ చేయిస్తూ ఉంటారు. ఏ విధంగా ఆరాధించాలంటారు?
ఆంజనేయ స్వామిని ఉగాది రోజున హనుమదుపాసనలో భాగంగా మూడు విషయాలు ముఖ్యంగా చేయాలి. ఒకటి, వీలైతే రామాయణ గ్రంథ పారాయణం, లేదు సుందరాకాండ పారాయణము. ఈ రెండు కూడా ఇంట్లో కూర్చొని చేసుకునేటటువంటి ఉపాసనలు. ఇక బయట చేసుకునేటటువంటి ఉపాసనలు అంటే దేవాలయాలు ఇత్యాది ప్రాంతాల్లో చేసుకునేటటువంటి ఉపాసనలో భాగంగా ముఖ్యంగా ఉగాది రోజున ఆంజనేయ స్వామికి అభిషేకం, విశేషమైనది. రెండు, తమలపాకుల పైన శ్రీరామనామాన్ని సింధూరంతో రాసి అది ఆంజనేయ స్వామికి ఆ తమలపాకులతో అర్చన చేయడం.
ఎన్ని తమలపాకుల మీద శ్రీరామ అని రాయాలి?
ఇరవై ఒక్కటి.
అలాగే అవి రాసిన తర్వాత అర్చనగా మనము ఆ తమలపాకులు ఇచ్చినట్టయితే గనుక
ఆంజనేయ స్వామికి ఆ శ్రీరామనామంతో కూడినటువంటి సింధూరముతో తమలపాకు మీద శ్రీరామ అనేటటువంటిది రాసి దానిని ఆంజనేయ స్వామికి ఏకవింశతి నామాలు ఉంటాయి ఆంజనేయ స్వామికి. ఆ ఏకవింశతి నామములతో గర్భగుడిలో ఉండేటటువంటి పంతులు గారికి ఈ విషయం చెప్పి ఈ తమలపాకులతో అర్చన చేయించాలి.
రైట్. అది సాయంత్రం చేయించాలా లేకపోతే పగల?
ఆ డే అంతా శుభసూచకమే అమ్మా.
ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఉగాది ఉగాది, కృష్ణాష్టమి, దుర్గాష్టమి, శ్రీరామనవమి, శివరాత్రి, విజయదశమి ఇటువంటి పర్వదినాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు తిథివార నక్షత్ర యోగ కరణములు చూసుకోవాల్సిన అవసరమే లేదు.
రైట్. ఆ రోజు మొదలు పెడతాం కాబట్టి ప్రతి మంగళవారం చేసుకోవాలా, ఎలా అంటారు?
నేను ఇందాకే ఒక విషయం చెప్పాను, ఉగాది రోజు విశేషంగా ఆంజనేయ స్వామికి చేసుకుంటే సంవత్సరం మొత్తం ఫలితం వస్తుంది అన్నారు.
ఆ ఒక్కరోజు చేస్తే సరి రైట్. సో ఆ ఒక్కరోజు చేస్తే సరిపోతుంది అంటారు. రైట్. సో విన్నారు కదా, మీరు ఎటువంటి సమస్య ఉంది అని అనుకున్నా కానీ హనుమంతుల వారు ఇట్టే మాయం చేసేస్తారు. కాబట్టి ఉగాది రోజున చాలా వరకు గురుగారు చెప్పినటువంటి పరిహారం చేయడానికి ప్రయత్నించండి. సంవత్సరం మొత్తం కూడా ఆనందంగా ఉంటుంది మీకు. ధన్యవాదాలు.
నమస్కారం.